హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో 10 నిమిషాల్లో చాలా చాలా టేస్టీ అయిన క్రిస్పీ అయిన స్నాక్స్ చేయబోతున్నామండి. చాలా అంటే చాలా ఈజీ అండి. ఒకే ఒక కప్పు రైస్ ఫ్లోర్ ఉంటే చాలండి, కరకరలాడే రైస్ ఫ్లోర్ స్నాక్స్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు మరీ మరీ టేస్టీగా తినేస్తారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఈ ప్యాన్లో ఒక కప్పు వరకు వాటర్ పోసుకుందామండి. ఒక స్పూను బటర్ వేసుకుందాం. మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి. కాల్ స్పూను సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూను నువ్వులు వేసుకుందాము. నువ్వులు లేకపోతే జీలకర్ర కూడా వేసుకోవచ్చు అండి. బటర్ బాగా కరగాలి. ఇందులో ఒక స్పూన్ వరకు ఇంగు వేస్తున్నాను. ఇంగు వేస్తే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. స్మెల్ కూడా అద్దరిపోతుంది. ఒక స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మొత్తాన్ని బాగా ఒకసారి కలుపుకునేద్దామండి. వాటర్ మరిగేలాగా చూసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ వేసుకుందాము. రైస్ ఫ్లోర్ వేసేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకునేద్దాము. కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాము. స్టవ్ ఆఫ్ చేసుకునేసి మూత పెట్టుకునేసి ఒక 5 నిమిషాల వరకు బాగా ఆరేలాగా చూసుకోవాలండి. బాగా ఆరిన తర్వాత ఇందులో మనము ఆయిల్ లేకపోతే నెయ్యి, నేనైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకునేసి బాగా మనము చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకే ఒక లైక్ కొట్టేసుకోండి. ఒకే ఒక ముద్దగా కూడా చేసుకోవచ్చు. నేనైతే 2 ముద్దలుగా చేసుకున్నాను అండి, చాలా ఈజీగా ఉంటుందనేసి. చూసారా, చేతికి ఒక్కర కూడా అంటుకునే లేదు. ముందుగా మనము ఫ్రై చేసుకునేటప్పుడే ఆయిల్ పోసుకున్నాం కాబట్టి చేతికి ఏమీ తడి అవ్వలేదు. తర్వాత నెయ్యి అప్లై చేసుకున్నాం కాబట్టి ఇంకా చాలా ఈజీగా ఉండింది. మనం రుద్దబోయే ముందు ఒక్కర రైస్ ఫ్లోర్ వేసుకుని చల్లుకునేసి మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. నిండా సన్నగా లేకుండా నిండా లావుగా లేకుండా చూసుకోండి. నిండా సన్నగా కట్ చేసుకున్నారంటే పొడి పొడిగా వచ్చేస్తుంది ఫ్రై చేసేటప్పుడు. అలా అని నిండా లావుగా కూడా లేకుండా చూసుకోండి, ఫ్రై అవ్వకుండా ఉంటుంది. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు అండి. నేనైతే ట్రయాంగిల్ షేప్లో చేసుకున్నాను. మీకు సర్కిల్గా కావాలంటే బాటిల్ మూత ఉంటుంది కదా, దాన్ని బట్టి కూడా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక్కర ఆయిల్ పోసుకునేద్దామండి. ఆయిల్ అంటే ఆయిల్ ఎక్కువ అవ్వదు, ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వరకు పోసుకున్నానండి. పోసుకునేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్కొక్కటిగా వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా వచ్చేంతవరకు చూసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉంటే చాలండి. మొత్తాన్ని ఈ విధంగానే ఫ్రై చేసుకునేసి తీసుకోవాలండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకే ఒక షేర్ చేసుకునేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంత సింపుల్గా 10 నిమిషాల్లో ఒకే ఒక కప్పు రైస్ ఫ్లోర్తో పిల్లలకి చాలా టేస్టీ అయిన స్నాక్స్ అనేది రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching.